అదనకపోగా ఆయన ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని పంచాయతనంలో ఐదు విగ్రహాలు పెట్టి శివుడు, విష్ణువు, అమ్మవారు, కుమ గణపతి, సూర్యుడు అని ఐదుగురు దేవతల్ని పెట్టి తమిళనాడులో ప్రత్యేకంగా ఉన్న మురుగన సంప్రదాయం, కుమారస్వామి సంప్రదాయాన్ని కూడా దక్షిణ దాక్షిణాత్య సంప్రదాయంగా కలిపి కుమారస్వామి ఆరాధనని కలిపి షణ్మత స్థాపనాచార్య అనే బిరుదు పొందారు ఆయన. ఆరుగురు దేవతలు ప్రధానంగా మీరు భావించండి, పూజించండి. ఇంకా ఊరికి ఆరు పట్టుకుని మనం అరవై ఆరు డెబ్బై ఆరు చేసేయకూడదు. ఇంకా అప్పుడు మళ్ళీ చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చెడిపోదువురా ఒరే ఒరే అనే అవుతుంది. దేనికైనా ఓ పరిమితి ఉండాలి కదా. ఒక రైలు సీటు ఉన్నప్పుడు ముగ్గురు కూర్చునే సీట్లో నలుగురు కూర్చోవచ్చమ్మా, ఐదుగురు కూడా కూర్చోవచ్చు. ముప్పై మంది వస్తారంటే ఎలా కూర్చుంటారండి? ఆరాధనకి విధానానికి కూడా ఓ పరిమితి ఉండాలి. అందుకని షణ్మత స్థాపన అన్నారు. ప్రధాన దేవతలు వీరు, మీరు ఆరాధించండి. అందులో కూడా ముగ్గురే ముఖ్యం, శివుడు, విష్ణువు, అమ్మవారు. ఎందుకు ముఖ్యమో నిర్ణయం చెప్పుకున్నాం. దేశకాల పరిస్థితులు. శివుడు అంటే కాలం, విష్ణువు అంటే ప్రదేశం, వ్యాప్నోతీతి విష్ణువు, అమ్మవారు అంటే పరిస్థితులు, కార్యకారణ సంబంధం, కాజేషన్. అందుకే ఈ ముగ్గురు ప్రధాన దేవతలు. ఇప్పుడు ఇంకొక మాట ఏడవ అధ్యాయంలో చెబుతున్నాడు ప్రత్యేకంగా. నాకం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతక మూఢోయం లోకో మూఢో మామభిజానాతి లోకో మామజమవ్యయం మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం అంటున్నాడు. ఏడవ అధ్యాయం విజ్ఞాన యోగంలో ప్రత్యేకం ఆయన యోగమాయ గురించి చెబుతాడు. చాలా చిత్రమైనటువంటి అంశం ఇది. మనమంతా యోగమాయా శక్తి చేతే ఆవృతలమే ఉన్నాం. దాని నుంచి బయటపడే విధానం ఎలాగో చూద్దాం. నాకం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. భగవంతుడున్నాడు అనేది చాలా స్పష్టంగా అందరూ చెబుతున్నప్పటికీ ఎందుకు కనపడడం లేదు ప్రత్యక్షంగా? శంకరాచార్య కూడా ఆ ప్రశ్న శివానందలహరిలో వేశారు. ఏకోవారిజ బంధవక క్షితినభో వ్యాప్తం తమోమండలం భిత్వా లోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభక వేద్య కిం న భవసి అహో ఘనతరం కీదృగ్భవేన్మత్తమక తత్సర్వం వ్యపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. ఒక్కడే ఉన్నాడయ్యా సూర్యుడు. ఏకోవారిజ బాంధవక క్షితినభో వ్యాప్తం తమోమండలం భిత్వా, భూమి నుంచి ఆకాశం వరకు ఆయన ఉన్న అంతరిక్షం పైభాగం కదా అది. అంతరిక్షం పైభాగం నుంచి భూమండలం వరకు ఉన్న మొత్తం చీకట్టి పోగొట్టేస్తున్నాడు ఒక్క సూర్యుడండి, రెండో వాడు లేడు. ఎంత ఆశ్చర్యం ఇది! భగవల్లీలకి ఇంతకంటే ఏమన్నా కావాలా? ఎంత ఆశ్చర్యం ఇది! ఆ సూర్యుడిని ఏమన్నా ఈ విజ్ఞానం కనిపెట్టిన వాళ్ళు, ఈ నాస్తికులు, వీళ్ళందరూ ఏమన్నా కనిపెట్టి సూర్యుడిని అక్కడ పెట్టారా? ఐన్స్టీన్ గారు మూడు వేల పరిశోధనలు చేశాడు, మూడు వేల ఆవిష్కరణలు చేశాడు. ఆయన అడిగారట, ఇన్ని ఆవిష్కరణలు చేశారు కదా, దేవుడు ఉన్నాడని మీరు నమ్ముతున్నారా అంటే, ఉన్న వాటిని మేము కనిపెట్టిన కనిపెట్టాం కానీ అక్కడ పెట్టినవాడు వాడే కదా అన్నట్టు.
ఐన్స్టీన్ లాంటి వాళ్ళు అలా మాట్లాడతారు. వీళ్ళంతా స్టెయిన్ స్టీల్ గాళ్ళు, వీళ్ళు ఏం మాట్లాడితే ఉపయోగమే ఉంది ఇక్కడ. నిజమైన విజ్ఞానవేత్త ఎప్పుడూ దేవుణ్ణి వ్యతిరేకించడు. విజ్ఞానానికి, శాస్త్రానికి, దైవానికి ఏమీ వ్యతిరేకత లేదు. అవి రెండు సమన్వయం చేసుకోవచ్చు హాయిగా. ఆయన అన్నాడు స్పష్టంగానే, సూర్యుడి శక్తో చంద్రుడి శక్తో విద్యుత్ శక్తో ఏదో ఉన్నది మేము కనిపెట్టాం, కానీ నేనేం కరెంటు కనిపెట్టి అక్కడ పెట్టలేదు కదా, అది అక్కడ ఉందని చెప్పాను నేను. ఎలా బల్బు ఎలా వెలగాలో చెప్పాను అంతే కదా. బల్బు కనిపెట్టినవాడు నేనెంత గొప్పవాడిని అయితే ఆ విద్యుత్ కనిపెట్టినవాడు ఎంత గొప్పవాడు. ఇది ఐన్స్టీన్ మాట. అంచేత విజ్ఞాన శాస్త్రం చదివినంత మాత్రాన్ని దేవుణ్ణి కాదని అనవలసిన అవసరమేం లేదండి ఇక్కడ, అజ్ఞానం తప్ప. శంకరాచార్య ఏమంటున్నారంటే, నిజంగా సూర్యుడు ఉన్నాడు కదా, కనపడుతున్నాడు కదా, ప్రత్యక్ష దైవం మనం. మాఘమాసంలో ఆదివారం పరమాన్నం నైవేద్యం పెడతాం, ప్రత్యక్ష సూర్యనారాయణ అంటుంది, కనపడుతున్నాడు. ఆయన ఎంత పని చేస్తున్నాడు? ఆయన దగ్గరికి మనకి ఎన్ని కోట్ల మైళ్ళ దూరం ఉందండి, ఎన్ని కోట్ల మైళ్ళు, ఇంత దూరం ఆ కాంతి వ్యాపించడమా? పగలల్లా ఈ లైట్లు ఏవీ అవసరం లేకుండా హాయిగా మనం తిరుగు హాయిగా తిరుగుతున్నామా? మంటెత్తిపోతుంటే వేసవకాలం ఇక్కడ నలభై ఆరు డిగ్రీలు. కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నవాడు భూమండలం మీదకి, హైదరాబాద్ మీదకి నలభై ఆరు డిగ్రీలు. మళ్ళీ మనం మేము కాకినాడతో తెలిసింది మీ పనే నయ్యమండి, మాకు ఇక్కడ నలభై ఎనిమిది అన్నారు వాడు, వాళ్ళు రెండు డిగ్రీలు ఎక్కువ ఆంధ్రాలో. అందుకని ఇంత ఇంత కాంతిని గుప్పేసి మొత్తం మీద ఉడికించేస్తున్నాడే మనుషుల్ని, వెలుగు కాకుండా వేడి కూడా పంపించి. ఎంత దూరం ఆయన పక్కనే నాంపల్లి స్టేషన్లో ఉన్నాడు ఆయన. ఇది ఇంతకంటే భగవల్లీలకు ఉదాహరణ ఏమైనా కావాలా వేరే? వీడే మాట్లాడే వాళ్ళు ఎవరన్నా అక్కడ పెట్టారా ఆయన్ని? అంత సూర్యుడు, స్వామి ఏమంటున్నాడు, అంత సూర్యుడు కాంతి గుప్పిస్తున్నాడు, అంత చీకటి పోకూడదు. అంతేకాదు, లోచన గోచరోపి భవతి, కళ్ళకు కూడా కనపడుతున్నాడయ్యా. పోనీ కంటితో చూడలేకపోయినా కనీసం ఓసారి ఇలా చూసి బాబోయ్ నమస్కారం చేసుకుంటున్నావా లేదా, పొద్దున్నే సూర్యుడికి ప్రార్థన పద్యాలు పాటలు పాడుకుంటున్నావా లేదా, పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ పొన్న పువ్వు మీద పగడంపు పొడిచాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, ఉదయిస్తూ బాలుడు ఉల్లి పువ్వు ఛాయ ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడిచాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. పాడుకుంటున్నావా లేదా ఇలాగా? అలా మా కళ్ళకు కనపడుతున్నాడు, చీకటిని పోగొడుతున్నాడు. కానీ వేద్యకిం నభవసి త్వం కోటి సూర్య ప్రభక, వేదం ఏం చెబుతోంది? నత్ర సూర్యో భాతి నచంద్ర తారకా నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని. పరమాత్మ ఉన్న చోట సూర్యుడు ప్రకాశించడు. నతత్ర సూర్యో భాతి నేమా చంద్ర చంద్రమాహ, చంద్రుడు కూడా అంతే.
విద్యుత్ కాంతులు అగ్ని గురించి చెప్పవలసిన అవసరం లేదని చెప్పి. పరమాత్మ కాంతి ముందు సూర్యకాంతి దిగదుడిపే. సూర్యుడి ముందు టార్చ్ లైట్ వేయడం ఎంతో పరమాత్మ ముందు సూర్యకాంతి అంతే. పైగా ఆ సూర్యనారాయణమూర్తి హిందూ దేవతలకి పేర్లు పెట్టారు. ఆ పేర్లు ఎంత మహానుభావులు ఋషులు ఎలా పెట్టారో చూడండి. సూర్యనారాయణమూర్తి, నారాయణ తీసేయండి, ఒట్టి సూర్యగోళం కింద లెక్క, అందులో ఉన్నవాడు నారాయణుడు, అందులో ఉన్నవాడు నారాయణుడు, అంతఃస్థిత ఆయన నారాయణ. అదే తేజస్సు మనలో ఉంది. సయశ్చా యశ్చాసావాదిత్యే సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే. ఈ జీవుల్లో ఏ కాంతి ఉందో, ఏ తేజస్సు ఉందో అదే సూర్యుల్లో కూడా ఉందయ్యా. ఆ సూర్యుల్లో ఉన్నవాడు నారాయణమూర్తి, నారాయణ తేజస్సు కాబట్టి సూర్యుడు అలా ఉన్నాడు. లేకపోతే ఒట్టి గో ఒట్టి బింబంలా ఉంటాడు ఆయన, వేలాడితే పడిపోయాడు. ఆ నారాయణుడే ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు. యచ్చకించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. మరి ఇంత ప్రపంచమంతా వ్యాపించి ఉన్నవాడు సూర్యనారాయణమూర్తి మనకు కనపడుతున్నాడే, చీకటంతా పోగొడుతున్నాడే, ప్రత్యక్షంగా కనపడుతున్నాడే. నువ్వు కోటి సూర్య ప్రభాభాసమానుడివి అంటున్నారు కదా, నువ్వెందుకు కనపడవయ్యా అని ఆయన ఏమంటారంటే, నీ తప్పు లేదయ్యా, నా అజ్ఞానానికి నువ్వేం చేస్తావు. అహో ఘనతరం కీదృగ్భవేన్ మత్తమహ. నాకు ఈ రకరకాల నేను జీవుణ్ణి అనుకుని, నేను దేహం అనుకుని, నేను మనస్సు అనుకుని, నాకు భర్త ఉన్నాడని, నాకు భార్య ఉందని, నాకు పిల్లలు ఉన్నారని, నాకేవో బాధ్యతలు ఉన్నాయని, బరువులు ఉన్నాయని ఈ చెత్త చెదారం అంతా కప్పేసుకున్నానయ్యా, ఇదే తమహ చీకటి. అంటే కోటి సూర్య ప్రభాభాసమానుడైన భగవంతుడు కూడా పోగొట్టలేనంత చీకటిని మనం కప్పేశాం. ఒక రకంగా మనమే గొప్పవాళ్ళని దేవుడు కంటే. ఆయన అందరినీ కాపాడుతున్నాడు, మనల్ని కాపాడట్లేదంటే ఆయన కూడా కాపాడలేనంత భ్రష్ట స్థితిలోకి వెళ్ళిపోయామన్నమాట మనం. ఇంకా తీవ్రవాదం అంటారు దీన్ని. ఆయనకు కూడా సాధ్యం కాదు, ఒరే నేను ఎవరినైనా కాపాడగలను కానీ నిన్ను కాపాడలేను. వెనకటికి ఎవడో ఒక ఆయన జగన్నాథ పండితరాయలు లాంటి కవి ఆ పూరి జగన్నాథ స్వామిని చూసి సవాల్ చేశాట. వాడిని కాపాడాను వీడిని కాపాడాను అనడం కాదు, నీకు దమ్ముంటే నా పాపాలన్నీ పోగొట్టు అన్నాడు. కవిగారి లౌక్యాలు అలాగే ఉంటాయి. నీకు దమ్ముంటే నా పాపాలన్నీ పోగొట్టు, నీకు దమ్ముంటే నేను చేసినన్ని పాపాలు ఎవడూ చేయలేదు, ఇంకా నా పాపాలు పోగొట్టు నీకు దమ్ముంటే వాడి పాపాలు వీడి పాపాలు అనడం కాదు అన్నట్టు. ఇప్పుడు ఈయన గారి పాపాలు పోగొట్టకపోతే దేవుడు బరువు పోతుంది. ఇక్కడ కవులు అలాగే మాట్లాడతారు లౌక్యంగా, మొత్తం ఆయన నెత్తి మీదకి దోసేయడం. నీకు దమ్ముంటే నా పాపాలు పోగొట్టవయ్యా అన్నట్టు బెదిరిస్తాడు అవసరమైతే. అంతేకాదు, బౌద్ధులు జైనులు బాగా విజృంభించి పూరిలో వాదనలు చేసే రోజుల్లో ఒక ఆయన ఉన్నట్ట, ఉపస్థితానాం బౌద్ధానాం మదధీనాకి తే గతి అన్నట్ట. ఇక్కడ బౌద్ధులు జైనులు బాగా ఉన్నారు, వాళ్ళు దేవుళ్ళు లేడని రకరకాలుగా వాదిస్తున్నారు. వాళ్ళు దేవుడు ఉన్నాడని నిరూపించి నీ గౌరవం నిలబెట్టాలంటే వైదిక పండితుడు నేనే దిక్కు, నన్ను కాపాడుకో అన్నట్టు. ఇదో బేరం ఇక్కడ.
అద్వైతిని వేద పండితుడిని నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడ, నేను నిలబడితేనే నువ్వు ఉంటావు, లేకపోతే నీ గుడి మీద దాడి చేస్తారు. ఎందుకంటే ఆ రోజుల్లో రాజులు బౌద్ధాన్ని అవలంబించారండి. రాజులు ఏది అవలంబిస్తే అదే కదమ్మా. రాజుగారు స్వామీజీ దగ్గరికి బాగా వెళ్ళి అస్తమానం దండాలు పెడుతుంటే అందరూ అక్కడికి వెడతారు. ఆయన వెళ్ళడం మానేస్తే మిగిలిన వాళ్ళు కూడా మానేస్తారు. నమశివాయ. అందుకే స్వామీజీలు కూడా రాజకీయాన్ని ఆశ్రయిస్తారు బాగా. రాజు పరిపాలించే వాళ్ళు వస్తే అందరూ వస్తారండి, మామూలు వాళ్ళు వస్తే ఎవరు వస్తారు? కానీ ఇందులో ఉండే ఇబ్బంది ఏమిటంటే వాడు రావడం మానేస్తే అందరూ మానేస్తారు. అంతేకాదు వాడు పగబడతాడు, కక్ష కడతాడు, ఏం చేస్తాడో తెలియదు. అందుకని భగవంతుని నమ్ముకోవాలి, రాజుల్ని పరిపాలకుల్ని నమ్ముకోవడం కాదు ఇక్కడ. ఆయన ఎలా చూడాలో అన్నీ చూస్తాడు. అలాగే సూర్యుని సైతం కనపడకుండా చేస్తున్నాడు చేస్తున్నది నా మాయ ఉందే తమో గుణం, దాన్ని ఎలా పోగొట్టుకోవాలి? అది ఎటువంటి మాయ అంటే ఇక్కడ ఏడో అధ్యాయంలో చెబుతున్నారు. నాకం ప్రకాశ సర్వస్య, అన్ని చోట్ల నా ప్రకాశం ఎందుకు కనపడటం లేదు అంటే నా తప్పు కాదయ్యా, అది నేను కనపడుతూనే ఉన్నా, నేను వెలుగుతూనే ఉన్నా. యోగమాయ సమావృత, యోగమాయ కమ్మింది నన్ను అంటారు. నన్ను అంటే దేవుణ్ణి మాయ కమ్మడం ఏమిటంటే అజ్ఞానం. మనకి యోగమా దేవుడు కనపడకుండా మధ్యలో యోగమాయ అడ్డం వచ్చింది. సూర్యుడిని మబ్బులు కమ్మేయండి మాట్లాడతాం కదా మనం. ఇవాళ సూర్యనారాయణమూర్తి కనపడలేదంటే దాన్ని ఏమంటారంటే సంస్కృతంలో మేఘచ్ఛన్నే అన్ని దుర్దినం అంటారు. దుర్దినం అంటారు దాన్ని. ఇప్పటికేనండి కొంతమంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళు సూర్యనారాయణమూర్తిని చూస్తే కానీ భోజనం చేయరండి. మా బంధువుల్లో కొందరు ఉన్నారు, నేను ఆశ్చర్యపోయాను, సూర్యుడిని చూస్తే కానీ భోజనం చేయరండి. మొత్తం వర్షం కురిసి మేఘాలు కమ్మేసి సూర్యుడు కనపడకపోతే అన్నం మానేస్తారు. మంచినీళ్ళు కూడా తాగరండి బాబు, అంత నియమం అది. సూర్యుడు కనపడలేదు ఇవాళ బతుక అంటారండి, అదో నియమం. ఆ నియమమే నిష్ఠ. ఎప్పుడు నియమాలు ఉండాలి, నియమం ఉంటే నిష్ఠ ఉంటుంది, నియమం లేకపోతే నిష్ఠ ఉండదు. సంధ్యావందనం ఉతికిన బట్టలతోనే చేయాలా, కూర్చునే చేయాలా, అంతే చేయాలి. నీ ఇష్టం వచ్చినట్టు పడుకుని సంధ్యావందనం చేయడం ఏంటి ఇక్కడ కుదరదు. అక్కడ మనస్సు ముఖ్యం. ఇవన్నీ బద్దకస్తులు చెప్పే మాటలు ఇక్కడ. ఏ ఆ మనస్సును కూర్చోబెట్టి లగ్నం చేయలేవాడు, పడుకుని లగ్నం చేయాలా? ఇది అనారోగ్యం వస్తే వేరే విషయం. నియమం ఎందుకు పెడతారు అంటే నిష్ఠ కుదరడం కోసం. అంచేత నియమం, స్నానం అంటే స్నానమే, ఉతికిన బట్ట అంటే ఉతికిన బట్టే. పట్టుబట్ట కట్టమని ఎవరు చెప్పలేదు ఇక్కడ. ఉతికిన బట్ట చాలు. రాత్రల్లా పడుకున్న బట్టతో కూర్చున్న సంధ్యావందనం చేస్తామండి బుద్ధి లేకుండా. అసలు నిష్ఠ మాత్రం ఎలా కుదురుతున్నప్పుడు లోపల నుంచి చీమలు దోమలు బాగుతుంటాడు, ఇక్కడ వాసన వస్తుంటే బట్ట. అందుకోసం చెప్పారు నియమం ఉంటే నిష్ఠ ఉంటుంది. అందుకని అంత చేసినా కూడా మాకు అజ్ఞానం పోవట్లేదు, అంత కమ్మేసుకున్నాం ఇక్కడ. దానికి ఏం చెబుతున్నా అంటే నేను వెలుగుతూనే ఉన్నానయ్యా, మబ్బులు కమ్మే సూర్యుని మబ్బులు కమ్మే అంటారు. అజ్ఞానపు మాట. వాక్యాన్ని తిరగేయాలి. సూర్యుని మబ్బులు కమ్మడం ఏంటండి? ఈ మబ్బు ఎంత, దాని శక్తి ఎంత సూర్యుడిని కమ్మడానికి? అంటే మనకి సూర్యుడు కనపడకుండా చేస్తున్నది మబ్బు, అంతేగాని సూర్యుడిని కమ్మలేదు. అది మన మాటలన్నీ ఇలాగే ఉంటాయి విచిత్రంగా. విజయవాడ స్టేషన్ వచ్చింది, విజయవాడ స్టేషన్ వచ్చింది అంటాడు. విజయవాడ స్టేషన్ ఎందుకు వస్తుందండి? అది జడ పదార్థం, అది ప్లాట్ఫారం, మేము పుట్టినప్పటి నుంచి అక్కడే ఉంది. విజయవాడ స్టేషన్కి మనం వచ్చాం, కానీ ప్రయాణం చేసిన ఎవడూ కూడా విజయవాడ స్టేషన్కి నేను వచ్చాను అనడం నేను వినలేదు, నేను కూడా అనలేదు. ఇంతకంటే అబద్ధం ఉందా? అబద్ధానికి శిక్ష వేస్తే వీళ్ళందరికీ వేయాల్సిందే. విజయవాడ వచ్చిందంటాడు, వరంగల్ వచ్చిందంటాడు, కాకినాడ వచ్చిందంటే బుద్ధి ఉందా లేదా? కాకినాడ ఎందుకు వస్తుందండి? అక్కడే ఉంది అది.
కాకినాడకి మనం వచ్చాం, విజయవాడకి మనం వచ్చాం, వరంగల్కి మనం వచ్చాం, కానీ వాక్యం ఎలా చెబుతున్నాం? తిరగేసి చెప్పాం. అలాగే మబ్బులు సూర్యుడిని గమ్మేశాయి, ఇదో అజ్ఞానం. మబ్బులు సూర్యుడిని గమ్మలా, మన కంటి చూపును గమ్మాయి. మన కంటి చూపును గమ్మడానికి మబ్బు కూడా అక్కర్లేదండి. మీరు ప్రయోగం చేసి చూడండి. అంత సూర్య భగవానుడు ఎదురుగా, పోని చూడలేరు కదా, చంద్రుడు ఎదురుగా పున్నమ నాడు చందమామ వెలుగుతూ ఉంటే మీ వేలు అడ్డం పెట్టండి చంద్రుడికి, వేరే ఏమక్కల, మీ వేలే, ఒక్క వేలే, రెండో వేలు చెయ్యి కూడా అక్కల. ఆ వేలునే చూడండి మీరు, చంద్రుడు కనపడ్డం. వేలుని చూడండి అంతే, ఇంకా వదలకండి, వేలు మీదే దృష్టి పెట్టండి. అవతల చంద్రుడు ఉన్నాడు, కనపడ్డు మీకు. ఇప్పుడు దోషం మీ చూపుదా, చంద్రుడుదా, వేలుదా? చంద్రుడిది కాదు, వేలుది కాదు, మన చూపుది. అంటే మనం మార్చుకోవాల్సింది మన చూపునే. అందుకే భగవంతుడు ఏమంటాడు, మూడో యమునాభిజానాతి లోకో మాం అజం అవ్యయం. ఈ జీవుడు ఒక్కొక్కడు ఎంత మూర్ఖ మూర్ఖుడు ఉంటాడు అంటే, అజం అవ్యయం, పుట్టుకే లేనివాణ్ణి, నాశనం లేనివాణ్ణి, ఎప్పుడూ ఉండేవాణ్ణి, సదాతనుణ్ణి, సనాతనుణ్ణి, నన్ను నమ్మడయ్యా, నేను నేనంటాడు, నేనేం చేయని దానికి యోగమాయ కారణం అన్నారు. యోగమాయ ఏమిటో చెప్పాలి శంకర భాష్యం అంటే. ఈ అర్థం నేను చెప్పగలను ఎంతవరకు చెప్పింది. యోగమాయ ఏమిటి? యోగ నిద్ర, యోగమాయ. కొన్ని మాటలు ఉన్నాయి మనకి, యోగ నిద్ర, యోగమాయ. ఈ యోగ నిద్ర ఏమిటి? మనకి భోగ నిద్ర తెలుసు, రోగ నిద్ర తెలుసు, యోగ నిద్ర తెలియదు. శుభ్రంగా తినేసి పడుకోవడం భోగ నిద్ర, అనారోగ్యంతో ముక్కుతూ ములుగుతూ పడుకోవడం రోగ నిద్ర. యోగ నిద్ర వరకు తెలుసునండి. నిద్రలేని యోగాలు మనకున్నాయి కానీ యోగ నిద్ర మనకు తెలియదు. కానీ విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు.